అందగాడైనా ఏమండి ఎవరైనా సరే మరణము అందరికి వస్తుంది. ఇక్కడ అంటాడు కీర్తనకారుడు నూట పదహారు పదిహేనులో, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగినది. ఆ విలువ ఎప్పుడు వస్తుందంటే దైవ సేవకులు చెప్తా ఉంటారు, యేసయ్యని నమ్ముకోండి, ఏమండి ఈ లోకాన్ని విడిచిపెట్టి యేసయ్యని నమ్ముకోండి, మీ జీవితంలో విలువ అనేది వస్తుంది. యేసయ్య రక్తములో కడగబడిన వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని ఏమండి ఆయనకి ఇష్టలుగా ఆయన బిడ్డలుగా ఏమండి స్వీకరించిన వారందరూ కూడా విలువైన జీవితం వస్తుంది. దేవునికి స్తోత్రం. మరి వాటిని గారు కానీ అక్క కానీ మంచి విలువైన జీవితాన్ని అనగా యేసుక్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షణ అంగీకరించడం ద్వారా వారికి విలువైన జీవితం దేవుడు అనుగ్రహింపజేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఏమండి దేవునికి ఇష్టలుగా బిడ్డలుగా జీవించేవారుగా ఉండాలి. రెండవ పాయింట్ ఏంటంటే మంచి పేరు. ప్రసంగి గ్రంథ అంటాడు రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఏమండి సుగంధ తైలము కంటే ఒక మరణము కంటే ఏమండి మంచి పేరు ఈ భూలోకములో ఎంత సంపాదించినా కానీ వ్యర్థమండి. ఏమండి మంచి పేరు చనిపోయినా కానీ మంచి ఏమండి వార్డెన్ గారు వార్డెన్ గారు మాస్టర్ గారు ఏమండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూలోకంలో మంచి పేరండి. మంచి పేరు లేనిది ఏమి ఉండదండి. కాబట్టి మంచి పేరు మనము కలిగి ఉండాలి. అలాగే మంచి సాక్ష్యాన్ని వాటిని గారు కానీ ఏమండి అక్క కానీ వాటినమ్మ గారు కానీ మంచి సాక్ష్యం వారు కలిగి ఉన్నారు. కాబట్టి ఈ భూలోకంలో మంచి సాక్ష్యాన్ని మనము కలిగి ఉండాలి. కాబట్టి మూడవదిగా నివాసము. కొరింథీయులకు రాసిన పత్రిక ఏమండి రెండవ కొరింథీ ఐదు ఒకటిలో ఏమండి దేవుని చేత నిర్మించబడిన గుడారము నిత్యమైన నివాసము ఎక్కడుందంట? పరలోక రాజ్యములో. ఆ నిత్య నివాసములో నువ్వు చేర్చబడాలంటే దైవ సేవకుల యొక్క మాటకు విధేయత కలిగి ఏమండి దేవునికి ఇష్టలుగా జీవించే వారుగా మనము ఉండాలి. పరలోక రాజ్యం మనమందరం కూడా చాలా నివాసం కట్టుకుంటామండి. మానవుడు నివసించడానికి ఒక నివాసం అనేది కావాలి. ఇవన్నీ కూడా ఏమండి మానవ చేత నిర్మించబడిన నివాసము శిథిలమైపోతుంది. ఈ గుడారము దేవుని చేత నిర్మించబడిన ఆ నివాసము శాశ్వతమైనది, అది ఏ పరలోక రాజ్యం. దేవునికి స్తోత్రం. చివరిగా రక్షణ. మార్కు పదహారు పదహారు అంటారు, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. కాబట్టి ఇంకెవరైతే రక్షణ అయిన వారు ఉన్నట్లయితే ఈ కూడికలో రక్షించబడదాం. దేవుని రాకడ అతి సమీపముగా ఉంది. దేవుని రాకడలో మనం ఎత్తబడే కృపను దేవుడు అనుగ్రహింప చేయునుగాక. దేవునికి సమస్త మహిమ చెల్లునుగాక. ఈ సమయం ఇచ్చిన దేవాతి దేవునికి, మరి మాస్టర్ గారికి, మరి శ్యామానికి, అక్కోళ్ళు మా చేరింటే అక్కోళ్ళకి అందరు కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను.